Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ వచ్చేసానండి. ముందుగా మీరు నా చాలా ఫస్ట్ టైమ్స్ అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్ది. వచ్చేసేసి డిజిటల్ పట్టు శారీస్ అండి, మల్టీ కాంబినేషన్తో వస్తున్నాయి. బోర్డర్ వచ్చేసి కొంచెం హెవీగా ఉంది, కొంచెం సింపుల్ బోర్డర్ ఉంది. టూ టైప్స్ ఉన్నాయండి బోర్డర్ అయితే కనుక. కలర్ కాంబినేషన్స్ అయితే కనుక అన్నీ కూడా మల్టీ కాంబినేషన్ అనేది ఉంటుంది. మీకు ముందుగా వన్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్రతి ఒక్కళ్ళు కూడాను సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతిరోజు వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వీడియోస్ అనేది షేర్ చేశారంటే నా ఛానల్ కూడా సపోర్ట్గా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ అనేది చేయండి. లైక్ చేశారంటే ఇంకా కూడా బూస్ట్ అవుతూ ఉంటుందండి నా ఛానల్ అయితే కనుక. షేర్ చేయండి. వీడియో ఎలా ఉన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలపండి ప్రతి ఒక్కళ్ళు కూడాను. వినాయక చవితి పండుగ వస్తుంది కాబట్టి మీకు స్పెషల్ శారీస్తో మీ ముందుకు వస్తూనే ఉన్నాను. అందరూ సపోర్ట్ ఇవ్వండి. అలాగే పండగ లోపల మీకు శారీ కావాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. నేను పండగ లోపే మీకు అయితే పంపించడం జరుగుతుందండి. శారీస్ త్వరగా ఆర్డర్ పెట్టేసుకోండి. నేను కొరియర్ అయితే మీకు త్వరగా చేసి పంపిస్తాను. పండగ లోపే వస్తున్నాయి. బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేసుకోవడానికి కూడా మీకు మంచి యూస్ఫుల్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ అయితే కనుక ఇవి మల్టీ టైప్ చాలా బాగుంటుందండి. డిజైన్ కానీ శారీ కానీ అలాగే ఫుల్ జరీ వీవింగ్తో ఉంటుంది. చాలా బాగుంటుందండి, కంఫర్టబుల్గా ఉంటుంది. ఫంక్షన్స్కి మీరు ఎలా అయినా కూడా యూస్ చేసుకున్నా కూడా మంచి యూస్ఫుల్గా ఉంటాయండి. బ్లౌజ్ కూడా చక్కగా బ్రాకెట్ బ్లౌజ్ అనేది వస్తుందండి. చాలా చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. వీటి కాస్ట్ ఓన్లీ 1200 మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. కలర్స్ అన్నీ కూడా చూసారు కదా, అన్నీ చాలా బాగున్నాయి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలపండి. Thanks for watching friends. In the next video.